Kurnool జిల్లా మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామివారి 353వ సప్తరాత్రోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. మఠం పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థులు ఆధ్వర్యంలో రాఘవేంద్ర స్వామివారి మూల బృందావనానికి విశేష పూజలు నిర్వహించారు. మహాముఖద్వారంపై ధ్వజారోహణంలో భాగంగా జెండాను ఆవిష్కరించి 353వ ఉత్సవాలకు నాంది పలికారు. అంతకుముందు గోపూజ, అశ్వపూజ, లక్ష్మీ పూజ చేశారు. అనంతరం ఉత్సవమూర్తి ప్రహ్లాదరాయలకు ఊంజల సేవ నిర్వహించి ధాన్య పూజ చేశారు. ఇక ప్రహ్లాదరాయలను చెక్క, వెండి, రజిత గజ వాహనం, బంగారు నవరత్నాల రథంపై ఊరేగించారు. వివిధ రాష్ట్రాల నుంచి మొదటి రోజు ఉత్సవాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి మొక్కులు తీర్చుకున్నారు. రాఘవేంద్ర స్వామివారి ఆరాధనోత్సవాలను పురస్కరించుకొని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి టీటీడీ ఈవో శ్యామలరావు దంపతులు రాఘవేంద్ర స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. టీటీడీ నుంచి వచ్చిన అధికారులకు మంత్రాక్షితులు అలాగే పరిమళ ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించారు.